తండ్రి, నీకెంతగానో స్తోత్రములు చెల్లించుచున్నాను. దయగలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు ప్రభువ, జాలి కలిగిన దేవుడుగా నీవున్న విధానమును బట్టి నీకు స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను ప్రభువ. అన్ని విషయములలో ప్రభువ తోడుగా ఉంటూ నీడుగా ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. అన్ని విషయములలో తోడుగా ఉంటూ నీడుగా ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు, జాలి కలిగిన దేవుడవు, రక్షకుడుగా రాజుగా నీవున్న విధానమును బట్టి నీకు ఎంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రియమైన ప్రభువ, నీ బిడ్డలందరినీ, నీ విశ్వాసులందరినీ ప్రభువ నీవు నీ మేలులతో నింపేటి దేవుడుగా ఉన్న విధానమును బట్టి స్తోత్రములు స్తుతులు చెల్లించుచున్నాను. కృప కలిగిన దేవా, నీకు స్తోత్రములు చెల్లించుచున్నాను. రాజుగా రక్షకుడుగా ప్రభు నీవు మా కొరకు ప్రభు ఎల్లప్పుడూ ప్రభు నీవు తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ప్రార్థించడి దేవుడుగా నీవుంటున్న విధానమును బట్టి నీకు ఎంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. ఇలాగ ప్రభు అన్ని విషయములలో తోడుగా ఉండండి, నీడుగా ఉండండి, నడిపించండి, సహాయమును కృపను అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడుగా, కృప కలిగిన దేవుడుగా నీవున్న విధానమును బట్టి స్తోత్రములు స్తుతులు చెల్లించుచున్నాను. దయగలిగిన దేవ, కృప కలిగిన దేవ, నీకు స్తోత్రములు చెల్లించున్నాను. ఇలాగ ప్రభు అన్నాను. దయగలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు, జాలి కలిగిన దేవుడవు ప్రభు, నీవు రక్షకుడవు, రక్షించే దేవుడవు ప్రభు. నీ కృపను మా ఎడల ప్రభువు కనపరిచే దేవుడవై ఉన్న విధానమును బట్టి స్తోత్రములు స్తుతులు చెల్లించుచున్నాను. ఇలాగ తండ్రి నీ సత్యమును ప్రభువా మా ఎదుట బయలుపరచమని ప్రార్థన చేయుచున్నాను. నీ కృపను మాకు కనపరచమని ప్రార్థన చేయుచున్నాను. ఇలాగూ అన్ని విషయములలో ప్రభు మీరు మాకు సహాయమును అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. కృప కలిగిన దేవా, దయగలిగిన దేవా, స్తోత్రములు చెల్లించుచున్నాను ప్రభు.
మా జీవితంలో సంభవించుచున్న ప్రతి ఒక్క ఇరుకును గురించి, ఇబ్బందిని గురించి ప్రభా నీకు మొరపెట్టుచున్నాను. ప్రభా, నన్ను అడుగుము, జలములను నీకు సొత్తుగాను బూది గాంతముల వరకు నీకు ప్రభా సొత్తుగాను ఏర్పరచెదను అని చెప్పినావు. నీకు స్తోత్రములు చెల్లించున్నాను ప్రభా, నీకు వందనములు చెల్లించున్నాను. బూది గాంత నివాసులారా, నా యొద్దకు వచ్చి రక్షణ పొందుడి, దేవుడను నేనే అని చెప్తున్నా విధానమును బట్టి స్తోత్రములు చెల్లించున్నాను. పర్వతములను ప్రభా తత్తరిల్లింప చేసిన దేవుడవు ప్రభా, నీకు స్తోత్రములు చెల్లించుచున్నాను. మెట్టలను ప్రభువ నీవు తత్తరిల్లింపజేసిన దేవుడవు ప్రభు, నీ జనాంగము కొరకు ప్రభు నీవెంతగానో ప్రభు నీ రక్తమును కార్చి ప్రభు నీ బిడ్డలను ప్రభు ఈ లోకంలో ప్రభు నశించిపోకుండా ప్రభు పరలోక రాజ్యంలో నీతో పాటు నివసించుటకు ప్రభా నీవు మాకు దయచేసిన ఇటు గొప్ప కృపను బట్టి నీకు ఎంతగానో స్తోత్రములు స్తుతులు చెల్లించుచున్నాను. ఇలాగ ప్రభా నీ కృపను మా ఎడల వెల్లడిపరుచున్న విధానమును బట్టి నీకెంతగానో స్తోత్రములు స్తుతులు చెల్లించుచున్నాను. దయగలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు, జాలి కలిగిన దేవుడవు, నీకు స్తోత్రములు స్తుతులు చెల్లించుచున్నాను. ప్రభు నీవు మా ఎడల కనుపరుచున్న ప్రభా మేలు ఎంతో గొప్పదని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ అన్ని విషయములలో ప్రభా నీ బిడ్డలకు తోడుగా నీడగా ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. నీ కృపను నీ కనికరమును ప్రభువా మా ఎడల కనపరచమని ప్రార్థన చేస్తున్నాను. లైవ్ ద్వారా ప్రభువా వారి ప్రార్థనా విన్నపములను మాకు తెలియచేసిన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారి ప్రతి అవసరతను అక్కరతను తీర్చమని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడిగా ప్రభా నీ కృపను నీ బిడ్డలకు చూపమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభా అన్ని విషయములలో మీరు మాకు తోడుగా అంటూ రండి, నీడగా అంటూ రండి, నడిపిస్తూ రండి. సహాయమును ప్రభా మీరు మాకు అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. మహిమ స్తుతి సంపూర్ణుడుగా నీవు ఉన్న విధానమును బట్టి స్తోత్రములు స్తుతులు చెల్లించుచున్నాను. నీ కృపను బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభా నీవు మా ప్రతి అవసరతను అక్కరతను తీర్చగలిగిన దేవుడవని స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభా మాకు కలిగిన సమృద్ధి అంతటినీ ప్రభా నీవు అంచెలంచెలుగా ఆశీర్వదించజేసేవాడుగా ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభు మాకు వచ్చుచున్న ప్రతి ఒక్క కష్టముల నుండి ప్రభువా నీవు మమ్మను తప్పించడి దేవుడిగా ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించున్నాను. ఇలాగ ప్రభువా అన్ని విషయములలో తోడుగా ఉండండి, నీడగా ఉండండి, నడిపించండి. మీ కృప వలన ప్రభువా మేము ప్రభువా నీ సన్నిధిలో ప్రభు ప్రవేశించుచున్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. నీ బిడ్డలకు కలిగి ఉన్న ప్రతి ఒక్క కష్టమును ప్రభువా మీరు ప్రభు జ్ఞాపకము చేసుకోండి. ప్రభు మీరు సమాధానమును ఇవ్వమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభు సమాధానము ఎంతో ప్రభు విలువైనదిగా ఉంటూ ఉంది. ప్రభు నీవు మాకు సమాధానమును కలుగచేసినప్పుడు ప్రభు నీ సన్నిధిలో మేము ప్రార్థించుదము తండ్రి. నీకు స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభువా నీ బిడ్డల యొక్క ప్రభువా ప్రతి ఒక్క అవసరతను తెలుసుకోమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్క మనవికి ప్రభువా మీరు ఉత్తరమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్క ప్రభువా ఇబ్బందిని ఇరుకుని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభువా అన్ని విషయములలో ప్రభువా మీరు కాపాడుతూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు ప్రభువా, జాలి కలిగిన దేవుడుగా నీవు ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. నీ కృప ప్రభువా మా ఎడల ఎంతో అత్యున్నతముగా ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ఇలాగ ప్రభువా అన్ని విషయములలో ప్రభువా నీ బిడ్డలకు ప్రభువా మీరు తోడుగా ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. మీ చేతి నీడలో ప్రభువా నీ బిడ్డలను కప్పమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా ఎలాగైతే కోడి తన పిల్లలను తన రెక్కల చాటుకు తీసుకొని ప్రభువా విశ్రాంతిని కలుగజేసినదో అలాగనే ప్రభువా నీవు కూడా నీ బిడ్డలను నీ రెక్కల చాటులో దాయమని ప్రభువా మనుషులు మాట్లాడుతున్న మాటల వలన కలుగు గాయములను, మనుషులు ప్రభువా వారి క్రియల చే ద్వారా చేసిన బాధలను ప్రభువా మీరు ప్రభు జ్ఞాపకం చేసుకొని ప్రభువా మీరు మీ రెక్కల క్రిందకు నీ బిడ్డలను ప్రభువా తీసుకొని రమ్మని ప్రార్థన చేస్తున్నాను. మీరు యెరూషలేములోనే ఆదరించబడదరని చెప్పినావు ప్రభువా. మీరు ఆదరణకు కర్తగా ఉన్న దేవుడు తండ్రి, మీరు ఆదరించమని ప్రార్థన చేస్తున్నాను. నీ బిడ్డలకు ప్రభువా సమాధానమును కలుగచేయమని ప్రార్థన చేస్తున్నాను. కృపను సత్యమును నీ బిడ్డల ఎడల బయలుపరచమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభువా అన్ని విషయములలో మీరు తోడుగా ఉంటూ రండి, నీడగా ఉంటూ రండి, నడిపిస్తూ రండి ప్రభువా. నీ కృప వలన కలుగు ప్రభువా క్షేమమును మేము చూసేలాగున మీరు మాకు సహాయమును అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభా అనేకమైనటువంటి ప్రభా నీ విశ్వాసులను మీరు జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి. అలాగనే ప్రభా మీరు ప్రభువా కోత విస్తారము పనివారు కొందరే అని చెప్తున్నావు. ప్రభా నీ రాజ్యం సువార్తను ప్రకటించుటకు నీ బిడ్డలు అనేకులు కావాలను తండ్రి, మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రభా నీ బిడ్డలను అనేకమైనటువంటి మంచి జనాంగమును ప్రభా నీ ప్రజలలో లేపి ప్రభువా నీవే వారి ద్వారా నీ నామమును ఘనపరుచుకోమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభా అన్ని విషయంలో తోడుగా ఉండండి. నా ప్రభా, నా దేవా ప్రభా చేరువచ్చిన విశ్వాసులందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారికి ప్రభా కొదువుగా ఉన్న ప్రతి ఒక్క అవసరతను అక్కరతను తీర్చండి. ప్రతి ఒక్క విషయములలో నీ బిడ్డ ప్రభా నీ మీద ఆనుకునేదిగా ఉండలాగున మీరు సహాయములు చేస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ అన్ని విషయములలో ప్రభా కాపాడండి, బలపరచండి, భద్రపరచండి. మేలులతోనూ కృపతోనూ నీ సత్యముతోనూ నింపమని ప్రార్థన చేస్తున్నాను. కృప కలిగిన దేవుడవు ప్రభు, మహిమ కలిగిన దేవుడుగా నీవు ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించున్నాను. నీ ప్రేమ ప్రభు మా ఎడల ప్రభు ఎంతో అత్యున్నతముగా ఉన్న విధానమును బట్టి స్తోత్రములు స్తుతులు చెల్లించున్నాను. నీవు దయగలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు ప్రభు, జాలి కలిగిన దేవుడుగా నీవున్న విధానమును బట్టి నీకు ఎంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. ఇలాగ ప్రభు నీ బిడ్డల ప్రతి ఒక్క అవసరతను తీర్చమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభా నాయుడు బ్రదర్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రభా మీరు సహాయం చేయండి. నీ బిడ్డను ప్రభా అన్ని విషయములలో ప్రభా మీరు కాపాడుతూ బలపరుస్తూ భద్రపరుస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. నీ బిడ్డకు కలిగి ఉన్న ప్రతి ఒక్క అవసరతను మీరు తీర్చమని ప్రార్థన చేస్తున్నాను. అన్ని విషయములలో ప్రభా నీ బిడ్డకు తోడుగా ఉండండి, నీడగా ఉండండి, నడిపించండి. ప్రభా నీ బిడ్డ ప్రార్థనలో ప్రభా ఏకీభవిస్తుండగా జ్ఞాపకం చేసుకోండి. ఇలాగ ప్రభా నీ బిడ్డలకు కలిగి ఉన్న ప్రతి ఒక్క ప్రభు ఇబ్బందిని, ఇరికిని ప్రభు మీరు జ్ఞాపకం చేసుకొని ప్రభు దాన్ని మీరు పారద్రోలమని ప్రార్థన చేస్తున్నాను. అయితే ప్రభు పారద్రోలుటకు మాకు శక్తి లేదు, కానీ నీ నామమున అడిగినప్పుడు ప్రభు చేసేదనని చెప్పినావు. కాబట్టి ప్రభా, నీ సహాయం కొరకు ఎదురు చూచుండగా నీ సహాయమును ప్రభా నీ బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభా అన్ని విషయములలో తోడుగా ఉండండి, నీడగా ఉండండి, నడిపించండి, సహాయం చేయండి. ప్రభా, నీ సత్యమును సంతత్వమును ప్రభా మాకు కనపరిచే చేయమని ప్రార్థన చేస్తూ అన్ని విషయములలో ప్రభా తోడుగా నీడగా ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడు, కృప కలిగిన దేవుడు ప్రభా, నీకు స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభా, ఇలాగ అన్ని విషయములలో ప్రభా మీరు మమ్మల్ని స్థిరపరుస్తూ, బలపరుస్తూ, భద్రపరుస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభా రక్షణ కార్యము ఎంతమందిలో జరిగిందో మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రసన్న సిస్టర్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా, మీరే తోడుగా ఉండండి. సెకండ్ ప్రెగ్నెన్సీ లెవెన్ ఇయర్స్ ప్రభా, మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. అన్ని విషయములలో ప్రభా నీ బిడ్డకు తోడును కలిగిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను ప్రభువ. మరియమ్మ కడుపులో మీరున్నప్పుడు ప్రభా యెహోవా యొక్క కృప ఎలాగ తోడై ఉందో ప్రభా మరియమ్మకు, అలాగ ప్రభా నీ బిడ్డకు తోడై ఉండి నీడై ఉండి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభువా అన్ని విషయములలో తోడుగా ఉండండి, నీ బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, భద్రపరచండి. నీ మేలులతోనూ కృపతోనూ మీరు నింపమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభా అనేక జనులలో నీ నామమును ప్రభా మహిమకు కారణముగాను, ప్రభా కృపకు కారణముగాను, ప్రభా ఘనతకు కారణముగాను నీ నామమును హెచ్చించలాగున ప్రభా నీ బిడ్డ పట్ల ప్రభా అనేకమైనటువంటి మేలులను మీరు ప్రభా చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగూ ప్రభా మీరు సహాయం చేస్తారండి, మీ కృపను నీ బిడ్డలకు అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. దయా కనికరములు కలిగిన దేవా, కృప కలిగిన దేవా, సత్యము కలిగిన దేవా, నీకు స్తోత్రములు స్తుతులు చెల్లించుచున్నాను. ప్రభా మా ప్రార్థనలను బట్టి, మా మనవులను బట్టి, మా విన్నపములను బట్టి ప్రభా నీవు మాకు సహాయమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభా మీరు తోడుగా ఉండండి, నీడగా ఉండండి, నడిపించండి, సహాయం చేయండి. అన్ని విషయంలో తోడుగా ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభా నీ బిడ్డల ద్వారా ప్రార్థనలు ప్రభా చేయుచుండగా మీరే సహాయమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. మీ గొప్ప కృపను ప్రభా మీ బిడ్డలకి కనుపరచమని ప్రార్థన చేస్తున్నాను. అన్ని విషయములలో తోడుగా ఉండండి, నీడగా ఉండండి, నడిపించండి.
సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. Praise lord sister. ఎక్కడి నుంచి సిస్టర్ మీరు? ప్రసన్న సిస్టర్. ఇలాగా నీ బిడ్డలకు తోడుగా ఉండండి, నీడుగా ఉండండి, నడిపించండి ప్రభు. నీ కృపను, నీ సందత్వమును, నీ మహిమను ప్రభు నీ బిడ్డలకు కలుగ చేయమని ప్రార్థన చేయమని చేస్తున్నాను. అలాగనే ప్రభా నీ బిడ్డ ప్రభా ప్రసన్న యొక్క ప్రభా లెవెన్ ఇయర్స్ ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రెగ్నెన్సీ ప్రభా మీరే సహాయం చేయండి. ఇలాగ అన్ని విషయంలో కాపాడుతూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. అలాగనే ప్రభా మన యొక్క సబ్స్క్రైబర్స్ అందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆశక్కని జ్ఞాపకం చేసుకోండి, ఉషక్కని జ్ఞాపకం చేసుకోండి, జయా సిస్టర్ని జ్ఞాపకం చేసుకోండి. ఇలాగ ప్రభా నీ బిడ్డలకు కలిగి ఉన్న ప్రతి ఒక్క శ్రమను ప్రభా మీరు తీర్చమని ప్రార్థన చేస్తున్నాను. కృప కలిగిన దేవుడిగా మీరు వారికి ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడుగా ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. నీ నామము ప్రభా యొక్క మహిమను ప్రభా వెల్లడి పరచులాగిన సహాయం చేయండి. అలాగనే ప్రభా అన్ని విషయములలో ప్రభా నీ బిడ్డలకు తోడుగా ఉంటూ నీడుగా ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. కృప కలిగిన దేవుడవు, మహిమ కలిగిన దేవుడవు, జాలి కలిగిన దేవుడవు ప్రభా, నీకు స్తోత్రములు స్తుతులు చెల్లించున్నాను. ఇలాగ అన్ని విషయములలో ప్రభా ప్రార్థించుచుండగా మీరు సహాయమును అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. నీవు కృప కలిగిన దేవుడవు, మహిమ కలిగిన దేవుడవు ప్రభు. నీ కృపను సత్యమును ప్రభా మీరు ప్రభా మా కొరకే ప్రభా కురిపించే దేవుడుగా ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించున్నాను. అలాగనే ప్రభా అన్ని విషయంలో మీరు మాకు తోడుగా ఉండండి ప్రభా. ఈ క్రిస్టమస్ దినములలో ప్రభా అన్ని విషయములలో ప్రభా మీరు మాకు సహకారిగా ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను ప్రభా.
నీ పుట్టినరోజు ఎంత భాగ్యము తండ్రి. ఈ లోకంలో నుండి మమ్మల్ని వేరుపరిచి ప్రభా, ఈ లోకంతో మమ్మల్ని వేరుపరిచి ప్రభా, మీ సన్నిధిలోనికి తీసుకొని వచ్చిన విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ఇలాగ ప్రభా మీరు తోడుగా ఉండండి, నీడగా ఉండండి, నడిపించండి. మీ సహాయమును ప్రభా నీ బిడ్డల బిడ్డల కనుపరచమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభా సహాయం చేయండి, మీరు తోడుగా నీడగా ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. నీ నామ మహిమను, నీ నామ ఘనతను ప్రభా నీ బిడ్డల అందరూ అందరూ ఎదుట కనపరుచుకోమని ప్రార్థన చేస్తున్నాను. అలాగనే తండ్రి నీ కృపను మా ఎడల వెల్లడిపరచమని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడవు, కృపగలిగిన దేవుడవు ప్రభు, నీ క్షేమమును బట్టి నీ ప్రజలకు ప్రభా ఉత్తరమును దయచేసే దేవుడుగా నీవు ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించున్నాను. ఇలాగ ప్రభా అన్ని విషయంలో తోడుగా ఉండండి, నీడగా ఉండండి, నడిపించండి, సహాయమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడుగా, కృపగలిగిన దేవుడుగా నీవున్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించున్నాను. ఇలాగ ప్రభా అన్ని విషయంలో కాపాడుతూ బలం చేసుకోండి ప్రభా. మీ రక్షణను ప్రభా మీరు నీ బిడ్డకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. మ్యారేజ్ విషయంలో జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి ప్రభా. మీరు అన్ని విషయంలో ప్రభా ఏకాంగులను ప్రభా సంసారులుగా చేసే దేవుడుగా నీవున్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించున్నాను. ఇలాగ ప్రభా నీ బిడ్డకు కలిగిన ప్రతి ఒక్క అవసరతను అక్కరతను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను. నీ కృపను ప్రభా నీ బిడ్డల పట్ల మెండుగా కురిపించమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ అన్ని విషయములలో తోడుగా ఉంటూ రండి, నీడగా ఉంటూ రండి, నడిపిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడవు, కృపగలిగిన దేవుడవు, నీకు స్తోత్రములు చెల్లించున్నాను. ప్రభా స్థానిక సంఘమును జ్ఞాపకం చేసుకోండి. అన్ని విషయములలో తోడుగా నీడగా ఉంటూ రండి. ప్రతి ఒక్క కష్టమును, బాధను, ఇరుకును, ఇబ్బందిని తీసివేయండి. లైవ్లో ప్రభావ ఉంటున్న నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేయండి. వారికి కలిగిన ప్రతి ఒక్క కష్టమును జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క శోధనను జ్ఞాపకం చేసుకోండి. దురాత్మ శక్తుల సమూహము నుండి వారిని విడిపించండి ప్రభా. జ్ఞానంతో నీ బిడ్డలను నింపమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభా నీవు ప్రభా నీ బిడ్డలకు సహాయమును అందిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. కృపా సత్య సంపూర్ణుడుగా నీవు ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించున్నాను. మహిమ కలిగిన దేవుడుగా, కృప కలిగిన దేవుడుగా, నీడగలిగిన దేవుడుగా నీవు ప్రభా నీ బిడ్డల పట్ల వ్యవహరించిన విధానమును బట్టి స్తోత్రములు స్తుతులు చెల్లించుతున్నాను. ప్రభా మీరే సహాయం చేయండి, మీరు తోడుగా ఉండండి.
నీడగా ఉండండి, నడిపించండి. ఇలాగ ప్రభా అన్ని విషయంలో సహాయమును అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. కృప కలిగిన దేవుడుగా, మహిమ కలిగిన దేవుడుగా, రాజుగా, రక్షకుడుగా నీవు ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. నీ కృపను ప్రభా, నీ సత్యమును, నీ సత్యంతత్వమును ప్రభా మాకు కనుపరిచిన విధానమును బట్టి స్తోత్రములు చెల్లించున్నాను. ఇలాగ ప్రభా ఎందరైతే ప్రభా నీ ఎదుట ప్రభా నీ ప్రార్థనలో ప్రభా శక్తి ఉన్నదని నమ్మి ప్రభా లైవ్లో చేరి ఉంటున్నారో వారందరి పట్ల ప్రభా నీ కృపను వెల్లడిపరచమని ప్రార్థన చేస్తున్నాను. వారు ప్రతి ఒక్క కష్టం నుండి, ప్రతి ఒక్క బల ప్రభా బలహీనత నుండి మీరు ప్రభా వారిని విడిపించమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభా అన్ని విషయములలో తోడుగా ఉండండి, నీడగా ఉండండి, నడిపించండి, సహాయమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడుగా, నీడగలిగిన దేవుడుగా నీవున్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచు ప్రభా మీరు తోడుగా ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచు ప్రభా మీరే తోడుగా ఉండండి, నీడగా ఉండండి. బిస్కెట్లు ఇచ్చి పంపి వాళ్ళకి. ఉన్నాయి ఉన్నాయి ఒక ప్యాకెట్ ఉంది, పిలు పిలు వాళ్ళని పిలు. ప్రభా మీరు తోడుగా ఉండండి, నీడగా ఉండండి, నడిపించండి, సహాయం చేయండి. ప్రభా మీరు సహాయం అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభా మీరే సహాయం అనుగ్రహించండి, తోడుగా ఉండండి, నీడగా ఉండండి, నడిపించండి. ప్రభా మీ సత్యమును సందత్వమును ప్రభా నీ బిడ్డల పట్ల మీరు కనుపరిచి చేస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ అన్ని విషయములలో ప్రభా నీ బిడ్డలకు తోడును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభా కృప కలిగిన దేవుడవు నీవు, మహిమ కలిగిన దేవుడవు ప్రభా, నీ కృపను ప్రభా మా ఎడల కనుపరిచే దేవుడవైన విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభా నీ మందిరంలో ఎంతో ఆశీర్వాదం ఉన్నదని ఎరిగి ప్రభా, నీ మందిరంలో ఎంతో ప్రభా దీవెన ఉన్నదని ఎరిగి వచ్చుచున్న నీ బిడ్డలందరినీ ప్రభా దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, మేలులతోనూ కృపతోనూ మీరు నింపమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభా నీ సన్నిధిలో ప్రభా ప్రార్థించుకొనుటకు, నిన్ను ఆరాధించుకొనుటకు, నిన్ను మహిమపరచుటకు ప్రభా ఉదయకాల సమయమున మీరు మాకు దయచేసినట్టు గొప్ప కృపను బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాడు. ప్రభా దావీదు మహారాజు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను ఉదయకాల సమయమునను, మధ్యాహ్న కాల సమయమునను, సాయంకాల కాల సమయమునను నేను యెహోవాను ఆరాధించుచున్నాను. నిన్ను మెరపెట్టుటకు, నీకు మొరపెట్టుటకు, నిన్ను గణపరచుటకు, నిన్ను స్తుతించుటకు నా ఇదే సమయము దండిగా ఉన్నదని చెప్తున్నాడు. ప్రభా ఇలాగ అన్ని విషయంలో ప్రభా నీ బిడ్డ వాళ్ళ ప్రార్థించుండగా సహాయం చేయండి. ప్రభా తోడుగా ఉండండి, నీడుగా ఉండండి, నడిపించండి. నీ కృపను సర్వసందత్వంను మా ఎడల కనుపరచమని ప్రార్థన చేస్తున్నాను. నువ్వు మహిమ కలిగిన దేవుడుగా, కృప కలిగిన దేవుడిగా ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించున్నాను. అద్వితీయ సత్యదేవుడా, నీకు స్తోత్రములు చెల్లించున్నాను. ఇలాగ ప్రభా అన్ని విషయములలో నీ బిడ్డలకు తోడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభా, వారి వారి కుటుంబములలో తల్లిదండ్రుల ద్వారా సమస్యలు, కొడుకుల కూతుర్ల ద్వారా సమస్యలు, ప్రభా అనేక ఇరుకులు ఇబ్బందులు, తోటికోడళ్ళ ద్వారా సమస్యలు, అత్తమామల ద్వారా సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, తల్లి పిల్లల మధ్య ప్రభ జగడములు, ప్రభా చదువుకుంటూ చదువు ప్రభా డబ్బుల వలన సమస్యలు, ఇలా ప్రభా గొప్ప వినటువంటి చిన్నది మొదలుకొని పెద్దది వరకు ప్రభా గొప్పవైనటువంటి ప్రతి ఒక్క సమస్యను మీరు తీర్చమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభా దయగలిగిన దేవా, దేవుడు నీవు ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. మనుషులు పన్ను ప్రతి పన్నాగం నుంచి నీవు తప్పించే దేవుడు తండ్రి. ప్రభా మా శత్రువులు ప్రభ ప్రతి ఒక్క వల నుండి ప్రభా మమ్మల్ని తప్పించే దేవుడు తండ్రి. ఇలాగ ప్రభా నీ ప్ర నీ పేరు పెట్టుకుని నీ ప్రజలు నన్ను పోలి నడుచుకున్న వాళ్ళ నుండి చెప్పుచున్న విధానం బట్టి స్తోత్రం చెల్లించున్నాను ప్రభా. నేనును ప్రభా, నా కుటుంబమును ప్రభా, విశ్వాసులందరినీ ప్రభా, నీ ప్రభా నీలాగున ప్రభా నీ మహిమ స్వరూపంలోను మార్చబడిలాగున సహాయం అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ అన్ని విషయంలో ప్రభా నీ బిడ్డలకు తోడై ఉండండి, నీడై ఉండండి, నడిపించండి ప్రభా, సహాయమును అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడిగా అన్ని విషయంలో ప్రభా మీరు తోడుగా ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. ప్రభా మీరు సహాయమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ అన్ని విషయంలో ప్రభా మీరు మాకు తోడును అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ, నీడను అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ, నీ బిడ్డలు ప్రభా లైవ్లో వచ్చిన నీ బిడ్డలందరినీ ప్రభా దీవించి ఆశీర్వదించండి. మరి యొక్క మారు ప్రభా ప్రసన్న సిస్టర్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీరు తోడుగా ఉండండి, నీడుగా ఉండండి, నడిపించండి. నీ బిడ్డ యొక్క ఆరోగ్యం అంతటి విషయంలో ప్రభా మీరు సహాయమును అనుగ్రహిస్తూ రమ్మని ప్రభా. ఇంతవరకు లైవ్లో చేరి కూడి వచ్చిన నీ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి బలపరచమని, నీ ప్రభు కృపను నీ బిడ్డల పట్ల మెండుగా కురిపించమని ప్రార్థన చేస్తూ యేసయ్య అతి పరిశుద్ధ ఘనమైన నామములో అడిగి బ్రతిమాలి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. Praise Lord.